హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన నువ్వు నాకు సొంతం రచించిన వారు లీలా గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. వేద్ అంకిత్ స్టే చేస్తున్న హోటల్కి వెళ్ళి అక్కడ ఉన్న రూమ్ సర్వీసింగ్ అమ్మాయితో మాట్లాడి ఆమె కొంత డబ్బిచ్చి తను అంతకుముందు ఒక వ్యక్తి దగ్గర నుంచి తెచ్చిన పౌడర్ ఆమెకి ఇచ్చి, ఇది అంకిత్ తీసుకునే ఫుడ్లో కలుపు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ అమ్మాయి ఆ ప్యాకెట్ని ఎవ్వరికీ చూపించకుండా తన పాకెట్లో పెట్టుకొని తిరిగి తన పని చేసుకోవడం స్టార్ట్ చేసింది. వేద్ అక్కడి నుంచి తిరిగి రిసార్ట్కి చేరుకొని కాసేపు రిలాక్స్ అయ్యాడు. అంకిత్ కూడా తన ప్లాన్ సక్సెస్ అవుతుంది అనే భ్రమలో హ్యాపీగా తిని ఎప్పుడెప్పుడు నేత్రని తన సొంతం చేసుకుందామా అనే తపనతో నేత్రని ఊహించుకుంటూ పడుకుండిపోయాడు. నేత్ర ఆ రోజు కూడా తన షూట్ కంప్లీట్ చేసుకుని తిరిగి రీసార్ట్కి చేరుకుంది. అప్పటికే వేద్ వచ్చేసి ఉండడంతో వేద్ దగ్గరికి వెళ్ళింది. వేద్, అయిపోయిందా నీ షూట్ అని అడిగాడు నవ్వుతూ. నేత్ర, సర్కి ఈరోజు తీరిక దొరికిందా అంది వెటకారంగా. వేద్ నేత్ర మెడ వంపుల్లో కొరుకుతూ, రాక్షసి చాలా మిస్ అయ్యానే నిన్ను అన్నాడు నడుముని నిమురుతూ. నేత్ర, వేద్ వదులు, అల్లరి ఎక్కువైపోతుంది బాగా, అల్లరి బయటికి వెళ్దాంరా ప్లీజ్ అని అడిగింది క్యూట్గా. పాప అంత క్యూట్గా అడిగితే బాబు మెల్ట్ అవ్వకుండా ఉంటాడా? వెన్నెల మెల్ట్ అయిపోయి సరే అని చెప్పాడు నేత్ర పెదాల మీద పెక్కిచ్చి. ఇక ఇండియాకి వస్తే హాల్లో ఉన్న సుధా గారి దగ్గరికి వచ్చారు దామోదర్ గారు, అదే రిషి ఫాదర్. దామోదర్, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది సుధా అని అడిగారు కోపంగా. సుధా, అన్నయ్య ఎప్పుడొచ్చావు అని అడిగింది నవ్వుతూ. దామోదర్, ఇప్పుడే బయట మీడియాలో చెప్పే వరకు నాకు తెలియలేదు వేద్కి పెళ్లి జరిగింది అని. సుధా, అదా అన్నయ్య, ఏం లేదు, వాడే ఈ విషయం ఎవరితో చెప్పొద్దు అన్నాడు. అదే కాకుండా నువ్వు ఇక్కడ లేవుగా, అందుకే నీకు కూడా చెప్పలేదు అని చెప్పింది చిన్నగా. దామోదర్, అంటే ఊళ్ళో లేకపోతే పెళ్ళిళ్ళు జరిగినా చెప్పడం మానేస్తారా? ఇంతకీ అమ్మాయి బ్యాక్గ్రౌండ్ ఏంటి అని అడిగాడు డౌట్గా. సుధా నేత్ర గురించి మొత్తం చెప్పింది. అంతా విన్న దామోదర్ గారు, వాట్, ఒక అలగా పిల్లని చేసుకున్నాడా వేద్? వాడికి ఏమైనా బుద్ధి కానీ పోయిందా? వాడేంటి, వాడి ఆస్తి ఏంటి, ఆ పిల్లేంటి అన్నాడు చిరాగ్గా. సుధా ఎలాంటి సమాధానం ఇవ్వలేదు. ముందు నుంచి తనకి తన అన్నయ్య మనస్తత్వం తెలుసు కాబట్టి సైలెంట్గా ఉండిపోయారు. సుధా, అన్నయ్య ఈ మాట నా ముందు అంటే అన్నావు కానీ వేద్ ముందు అనకు, నీకేం మంచిది కాదు అని ఒక్క ముక్క చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. దామోదర్ వెళ్తున్న సుధా గారి వైపు చూసి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆద్య పాపకి కానీ రిషి బాబుకి కానీ దామోదర్ వచ్చిన విషయం వెళ్ళిన విషయం తెలియదు. కానీ వేద్ బాడీగార్డ్స్ మాత్రం మొత్తం వాళ్ళ కన్వర్జేషన్ విని వేద్కి ఫార్వర్డ్ చేశారు. ఇక అక్కడ వేద్ నేత్ర కలిసి బయటకు వెళ్ళారు. అక్కడే ఉన్న స్ట్రీట్స్లో జంట పక్షుల్లా తిరుగుతూ షాపింగ్ చేసుకుని అక్కడే బయటే ఫుడ్ తినేసి రీసెట్కి చేరుకున్నారు. వేద్ నేత్రను చూస్తూ బంగారం అని పిలిచాడు చిన్నగా. నేత్ర ఏంటి అని అడిగింది తన నైట్ డ్రెస్ వార్డ్రోబ్లో నుంచి తీసుకుంటూ. వేద్, ఒక చిన్న పని మీద బయటికి వెళ్ళాలి, సో నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్పాడు తనని చూస్తూ. నేత్ర కోపంగా, అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు?
చెప్పు అని దబాయించింది. వేద్ నువ్వు అలా డామినేటింగ్గా ఉండకే, నాకు ముద్ద చేస్తావు అని చెప్పి నేత్ర పెదాలను అందుకున్నాడు. నేత్ర కోపంగా వేద్ని తోసేసి వాష్రూమ్లోకి దూరిపోయింది. పాపకి చాలా కోపంగా ఉంది వేద్ మీద, అందుకే వెళ్ళిపోయింది. వేద్ నిట్టూర్చి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వేద్ మళ్ళీ అంకిత్ దిగిన హోటల్కి వెళ్ళి ఆ అమ్మాయిని కలిసి దగ్గరుండి ప్లాన్ ఇంప్లిమెంట్ చేసి వచ్చేశాడు. ఆ అమ్మాయి వెళ్ళి ఒక గ్లాస్లో ఆరెంజ్ జ్యూస్ తీసుకుని అందులో వేద్ ఇచ్చిన మందు కలిపి ఆ జ్యూస్ అంకిత్కి ఇచ్చింది. దొంగచాటుగా అంకిత్ తాగే వరకు ఉండి అప్పుడు వేద్కి మెసేజ్ చేసింది ప్లాన్ సక్సెస్ అని. అది చూసిన వేద్ చిన్న సైడ్ స్మైల్ ఇచ్చాడు. అంకిత్ ఆ జ్యూస్ తాగి నేత్ర వాళ్ళున్న రీసెట్కి స్టార్ట్ అయ్యాడు. తన బాడీలో వస్తున్న మార్పుని గుర్తించే స్థితిలో లేడు అంకిత్. అంకిత్ రీసెట్కి వెళ్ళి ఎవ్వరూ చూడకుండా సంజు రూమ్కి చేరుకున్నాడు. సంజు రూమ్ డోర్ ఓపెన్ చేసిన వెంటనే అంకిత్ లోపలికి వచ్చి డోర్ వేసేశాడు. సంజు భయంగా అంకిత్ని చూస్తూ, సార్ మీరు చెప్పినట్టే ఆ పౌడర్ని నేత్ర మేడం తీసుకునే ఫుడ్లో కలుపుదాం అనుకున్నా, కానీ అది కింద పడి ఒలికిపోయింది. అప్పుడు మనీషా అక్క అలాంటి పౌడరే ఇచ్చింది. అంటే ఇక్కడ కాదు, ఇండియాలో నేను స్టార్ట్ అవ్వకముందే ఇచ్చింది. సేఫ్ సైడ్ కోసం ఇప్పుడు నేను దాన్నే వాడేశాను అని చెప్పింది భయంగా. అంకిత్కి సంజు చెప్పే మాటలు ఏమీ ఎక్కడం లేదు. కేవలం తనను చూస్తూ అడుగులు ముందుకు వేస్తూ సంజు నడుం పట్టుకుని దగ్గరకు లాక్కుని బలవంతంగా కిస్ చేశాడు. సంజు ఎంత గింజుకుంటున్నా వదలకుండా ముద్దు పెడుతున్నాడు. సంజు పెదాలు మంట పుడుతున్నాయి, అయినా కూడా వదలడం లేదు. పెదవి చిట్లి రక్తం వస్తున్నా కూడా పట్టించుకోకుండా తన పని తాను చేసుకుపోతున్నాడు. సంజుని మంచం మీదకి తోసేసి తన మీద వాలిపోయి తనను ఒక మృగంలా అనుభవిస్తున్నాడు. ఇక అక్కడ గదిలోకి వెళ్ళేసరికి అక్కడెక్కడా నేత్ర కనిపించదు. నేత్ర నేత్ర అని పిలుస్తూ చుట్టూ చూస్తున్నాడు. నేత్ర వచ్చి వెనక నుంచి హగ్ చేసుకుని వేద్ అని పిలిచింది మత్తుగా. వేద్ నేత్రని తన వైపుకు తిప్పుకొని నేత్రని చూశాడు. నేత్ర వేద్ని మత్తుగా చూస్తూ కసిగా పెదాలను అందుకుంది. వేద్ ఏంటి ఏదో తేడాగా ప్రవర్తిస్తుంది అని అనుకుని నేత్ర నేత్ర అని పిలిచాడు తన ముద్దుని బ్రేక్ చేస్తూ. నేత్ర Vedu I want you, I want you now itself అని చెప్పి వేద్ మీద పడిపోతుంది. వేద్ ఏంటిది ఇలా ప్రవర్తిస్తుంది, కొంపదీసి డ్రగ్ తీసుకుందా? కానీ అంకిత్కి నేను డ్రగ్కి బదులు టేస్టింగ్ సాల్ట్ కదా పంపించాను, మరి నేత్రకి డ్రగ్ ఎలా వచ్చింది అని ఆలోచిస్తున్న వేద్కి కూడా మెల్లగా కోరికలు స్టార్ట్ అవుతున్నాయి. అంటే తనతో పాటు నాకు కూడా డ్రగ్ ఇచ్చారా, కానీ ఎలా పాసిబుల్ అయింది అని ఆలోచిస్తున్నాడు. కానీ ఆలోచనలు ముందుకి సాగక నేత్ర మీద వాలిపోయాడు.
అసలు ఏం జరిగిందంటే, అంకిత్ ముందుగానే తన ప్లాన్ నిషాకి చెప్పడంతో తను ఎందుకైనా మంచిదని సెక్సువల్ ఫీలింగ్స్ పెరిగే డ్రగ్ సేఫ్ సైడ్గా సంజుకి ఇచ్చింది. అంకిత్ వచ్చి వెళ్ళిపోయిన తర్వాత ఏదో ఆలోచిస్తూ ముందుకు నడుస్తున్న సంజు చేతిలోని డ్రగ్ ప్యాకెట్ కింద పడిపోయింది. ఫస్ట్ టెన్షన్ పడింది, కానీ వెంటనే నిషా ఇచ్చిన డ్రగ్ గుర్తుకొచ్చి ఆ డ్రగ్ నేత్ర తినే ఫ్రూట్ సలాడ్లో కలిపింది. ఆ సలాడ్ నేత్ర వేద్ ఇద్దరు షేర్ చేసుకోవడం వల్ల ఇద్దరికీ ఫీలింగ్స్ పెరిగిపోతున్నాయి. అంకిత్ ప్లాన్ కొంతవరకు తెలుసుకున్న వేద్ దాన్ని తిప్పి కొట్టాడు. కానీ నిషా ఇచ్చిన సంగతి వేద్కి తెలీదు. వేద్ అంకిత్కి ఎందుకు ఆ డ్రగ్ ఇచ్చాడో తర్వాత వేద్ మాటల్లోనే తెలుసుకుందాం. వేద్ అక్కడి నుంచి ఇంకా కిందికి తీసుకెళ్తుంటే వేద్ చేయి పట్టుకుని ఆపేసి, బాబోయ్ వేద్, నా వల్ల కాదు, ఇప్పటికే నా ఒళ్ళు హూనమైపోయింది, ఇంకా అంటే నా వల్ల కాదురా బాబు అని చెప్పి చేతులు జోడించి చెప్పింది. వేద్ నవ్వుతూ, నీ మొగుడికి చాలా స్టామినా ఉంది బేబీ, సో ఇంకా ఫిక్స్ అయిపో, రోజు రాత్రు నాకు ఫుల్ మీల్సే అని చెప్పి కన్ను కొట్టి నేత్రం చూస్తూ ఒక రౌండ్ వేసుకుందాం రావే అని అడిగాడు తన చేతితో తడుముతూ. వేద్ని రేపిస్ చేయలేక తనకి లొంగిపోయింది పాప. తన యుద్ధం మళ్ళీ మొదలుపెట్టాడు వేద్ బాబు. ఒక గంట తర్వాత వేద్ని గుర్రుగా చూస్తూ తన మెత్తటి చేతులతో వేద్ వేర్ బాడీని కొడుతుంది పాప. వేద్ నవ్వుతూ నేత్రని ఇంకా తనలో పొదుముకొని గట్టిగా హగ్ చేసుకుని తన పాపిట్లో ముద్దు పెట్టుకున్నాడు. నేత్ర కూడా వేద్ని హగ్ చేసుకుని తన గుండె చప్పుడు వింటూ కళ్ళు మూసుకుని వేద్ అని పిలిచింది మెల్లగా. వేద్ చెప్పు బంగారం అన్నాడు ఇంకా గట్టిగా హగ్ చేసుకుని. నేత్ర, మనం ఎప్పటికీ ఇలానే ఉందాం, నువ్వు నన్ను ఎప్పటికీ వదిలి వెళ్ళిపోవు కదూ అని అడిగింది తల ఎత్తి వేద్ని చూస్తూ. వేద్, నీకు నిజం తెలిస్తే నువ్వే నన్ను వదిలి వెళ్ళిపోతావే, నో, నీకు ఎప్పటికీ నిజం తెలియడానికి వీల్లేదు అనుకుని తన హగ్ని ఇంకా టైట్ చేశాడు. బాబు వేద్, నీకు ఒక సత్యం చెప్పనా? నిజం నిప్పు లాంటిది, నువ్వు ఆపాలి అనుకున్నా ఆగదు. చూద్దాం వీళ్ళు జీవితాంతం కలిసి ఉంటారో లేదంటే ఏం జరుగుతుందో. ఇక నేత్ర వేద్ అని పిలిచింది మెల్లగా. వేద్ చెప్పు బేబీ అన్నాడు చిన్నగా. నేత్ర నా ప్రామిస్ అంది అలకగా. నువ్వు ఒక్కదానివే తల్లి, నా వేద్ బేబీని ప్రశాంతంగా ఉండనివ్వవు. వేద్ హారా I promise you అన్నాడు తడబడుతూ. నేత్ర వేద్ హృదయం మీద తల పెట్టుకుని వేద్ని చూస్తూ I really love you Ved అని చెప్పింది నవ్వుతూ. వేద్ కూడా మళ్ళీ నార్మల్ అవుతూ బంగారం ఇంకొక రౌండే అన్నాడు చిన్నగా. నేత్ర వేద్ మీద నుంచి లెగుస్తూ చంపుతా, నైట్ అసలు ఎంతసేపు చేసావో కూడా నాకు తెలియదు, మళ్ళీ మార్నింగ్ లేచాక 3 టైమ్స్ మళ్ళీ ఇప్పుడు, అయినా నీకు చేసిందే చేసి చేసిందే చేసి చేయడానికి బోర్ కొట్టడం లేదా అని అడిగింది డౌట్గా. వేద్ 24 hours 365 days కూడా అదే పనిలో ఉండమని చెప్పినా కూడా నేను ఉంటా, నువ్వు నన్ను భరించాలి, రోజు రాత్రులు పగలు నాకు నువ్వు కావాలి, సో బీ ప్రిపేర్డ్ అని చెప్పాడు.
నేత్ర వేద్ చెప్తున్నంతసేపు కళ్ళు పెద్దవి చేసుకుని చూసింది వేద్ని. ఏంటి బాబు నువ్వు చెప్పేది, వేస్ట్ ఫెలో అనింది వేద్ని చూడలేక సిగ్గుపడుతూ. వేద్ నేత్ర చెవి దగ్గరికి వెళ్ళి, baby you are so sexy, ముఖ్యంగా నువ్వు ఇచ్చే ఎక్స్ప్రెషన్స్ ఇన్ బెడ్ అబ్బబ్బా అవి చూస్తే నాకు ఇంకా మూడ్ ఎక్కువైపోతుంది అని చెప్పాడు హస్కీగా. నేత్ర వేద్ నుంచి దూరం జరిగి, బాబోయ్ వేద్ ఏంటి నువ్వు అసలు ఇంతకు ముందు చూసిన వేద్ ఇప్పుడు చూస్తున్న వేద్ ఒక్కలేనా అనిపిస్తుంది నాకు అంది తన గుండెల మీద చేయి పెట్టుకొని. వేద్ నేత్రను చూస్తూ, ఈ బంపర్ ఆఫర్ నీకోసమే బంగారం, నా ర్యాన్స్ మొత్తం నీకే చూపిస్తాను, చూపించగలను కూడా అన్నాడు కన్ను కొట్టి. వేద్ని గట్టిగా హగ్ చేసుకుని, నేను చాలా లక్కీ తెలుసా, నాకు శ్రీరామచంద్రుడు లాంటి భర్త దొరికాడు. ఈవెన్ నాకైనా పాస్ట్లో ఒక లవ్ స్టోరీ ఉంది, కానీ నీకు అలా ఏం లేదు, I'm so happy అంది వేద్ పెదాల మీద పెక్కిచి. లీలా, బాబు వేద్, పాపం ఆ పిచ్చి పిల్ల నువ్వు శ్రీరామచంద్రుడు అనుకుంటుంది, కానీ దానికేం తెలుసు నువ్వు శ్రీకృష్ణుడికి కజిన్ బ్రదర్ అని. వేద్, తల్లి నీకు దండం పెడతాను, నువ్వు మధ్యలో దూరి కంపు చేయకు. లీలా, నేనున్నదే దానికి. వేద్ కోపంగా చూస్తాడు. వేద్, అప్పుడు ఆ విరాజ్కి పట్టిన గతే నీకు పడుతుంది, జాగ్రత్త. లీలా, వద్దులే, అసలే మనకి పాములకి చాలా లాంగ్ డిస్టెన్స్ ఉంది, దాన్ని అలానే మెయింటైన్ చేయనిద్దాం. సరే జాగ్రత్త, నీ నేత్ర పాపని అడిగానని చెప్పు. వేద్, ఓకే బాయ్ డైరెక్టర్ గారు. లీలా, బాయ్ బాయ్. మర్చిపోయా, నీకు నీ నేత్రకి హ్యాపీ దివాలి. ఇక కథలోకి వెళ్తే వేద్, అది సరే, నీకు ఈరోజు షూట్ లేదా అని అడిగాడు టాపిక్ డైవర్ట్ చేయడానికి. నేత్ర, లేదు వేద్, నాకు ఈరోజు డేట్ లేదు అని చెప్పింది చిన్నగా. వేద్, అదేంటి ఈరోజు షూట్ క్యాన్సిల్ చేశారా అని అడిగాడు నేత్రను చూస్తూ. నేత్ర, కాదురా ఈరోజు విలంది షూట్, నాకు సీన్స్ లేవు సో అని చెప్పింది వేద్ ఎదలో ఒదిగిపోయి. వేద్, అవునా అని చెప్పి, సరే బంగారం నువ్వు కాసేపు రిలాక్స్ అవ్వు, నేను చిన్న పని మీద వెళ్ళాలి. నేత్ర, నో, నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పింది మొండిగా. వేద్, అవునా సరే అయితే ఇక్కడే ఉంటే నేను పడుకోనివ్వనుగా, మళ్ళీ రౌండ్ స్టార్ట్ చేద్దాం ఏమంటావు అన్నాడు తన నడుముని ప్రెస్ చేస్తూ. నేత్ర, బాబోయ్ వద్దు, నువ్వు ఎక్కడికో వెళ్తానన్నావుగా వెళ్ళు, నేను కాసేపు రెస్ట్ తీసుకుంటా అని చెప్పింది చిన్నగా. వేద్, నేను వచ్చేసరికి రెడీగా ఉండు, మళ్ళీ నైట్ అవుట్కి అని చెప్పి డీప్గా నేత్ర లిప్స్ని కిస్ చేసి రెడీ అయ్యి అక్కడి నుంచి బయటికి వచ్చాడు. ఇక అక్కడ సంజుని మంచం మీదకి తోసేసి తన మీద వాలిపోయి తనను ఒక మృగంలా అనుభవిస్తున్నాడు అంకిత్. సంజు ఎంతగా గింజుకుంటున్నా కూడా అస్సలు తనని పట్టించుకోకుండా తన మీద పడి తన కోరికను తీర్చుకొని సంజుకి నరకాన్ని చూపిస్తున్నాడు. ఆ రాత్రి అంతా తనకి నరకం చూపిస్తూ ఎప్పుడో తెల్లవారుజామున తన కోరిక చల్లారాక సంజు పక్కన పడుకున్నాడు అంకిత్. అంకిత్ పక్కన ఒక జీవం లేని బొమ్మలా పడుంది సంజు పాప.
అందుకే అంటారు అతిగా ఆశపడడం మంచిది కాదు అని. మధ్యాహ్నం బద్ధకంగా నిద్రలేచాడు అంకిత్. తన పక్కన బట్టలు లేకుండా ఒంటి నిండా గాయాలతో పంటికాట్లతో ఏడుస్తూ ఉంది సంజు. అంకిత్, ఏయ్ నువ్వేంటి ఇక్కడ నాతో పడుకున్నావా అని అడిగాడు తననే చూస్తూ. సంజు, నువ్వు నన్ను బలవంతంగా అనుభవించావు, ఎలా కనిపిస్తున్నాను రా నీ కంటికి అని అడిగింది కోపంగా. అంకిత్, ఆ నేత్ర అంత కాకపోయినా బాగానే ఉన్నావు, సెక్సీగా కూడా కనిపిస్తున్నావు అన్నాడు తన ఎదను కామంతో చూస్తూ. సంజు అంకిత్ చూపు చూసి, నా ఒంటి మీద ఉన్న గాయాలు అన్నీ నువ్వే చేసావు, రాత్రంతా నన్ను ఒక పశువులా అనుభవించావు, నా స్థితి చూసి కూడా నీకు కనికరం లేదు, పైగా ఇంకా కామంతో చూస్తున్నావు అని అడిగింది కోపంగా. అంకిత్ వెంటనే తన మొబైల్ వెతికి తీసి ఒక 5 లక్షలు సంజు అకౌంట్లోకి వేసి, ఇగో రాత్రి నువ్వు ఇచ్చిన సుఖంకి నేను పే చేస్తున్న అమౌంట్, ఇంతకన్నా ఎక్కువ ఆశించకు అని ఇంకా ఏదో చెప్పేలోపు ఆ రూమ్ డోర్ ఓపెన్ అయింది. వెంటనే సంజు అలర్ట్ అయ్యి పక్కనే ఉన్న తన నైటీ వేసుకుంది. వేద్ స్టైల్గా వచ్చి సోఫాలో కూర్చొని అంకిత్ని సంజుని మార్చి మార్చి చూస్తున్నాడు. అంకిత్ బాడీ దుప్పటితో కవర్ అయ్యి ఉంది. వేద్, రే చాలా thanks రా నన్ను నా నేత్రని కలిపినందుకు అని చెప్పాడు నవ్వుతూ. అంకిత్ కోపంగా తన పిడికిలి బిగించి, రే నేత్ర నాది, నేను దాన్ని ఒక్కసారైనా అనుభవించి తీరుతా అని చెప్పాడు కసిగా. వేద్ కోపంగా అక్కడే ఉన్న వుడ్ కుర్చీ అంకిత్ మీదకి విసిరాడు. అది జస్ట్ మిస్ అయింది. అంకిత్ రే అని ఇంకా ఏదో చెప్పేలోపు వేద్ కల్పించుకుని, వేద్ రాధ నువ్వు చేసిన పని మొత్తం నా దగ్గర వీడియో రూపంలో ఉంది, బుద్ధిగా ఆ పిల్లని పెళ్లి చేసుకుని గడిపే, లేదనుకో బ్రేకింగ్ న్యూస్, ప్రముఖ వ్యాపారవేత్త అంకిత్ భూపతి ఒక అమ్మాయితో ఉన్నట్టు ప్రూఫ్తో సహా బయటపడింది అని న్యూస్ వింటావు అని చెప్పాడు. అంకిత్, అసలు నీ ప్లాన్ ఏంట్రా అని అడిగాడు కోపంగా. వేద్, అసలు నా ప్లాన్ ఏంటో నీకెందుకు చెప్పాలరా, అయినా సరే ముందు నువ్వు నేను చెప్పిన దానికి ఓకే చెప్పవా సరే, లేకపోతే నేనేం చేస్తానో నాకే తెలియదు అన్నాడు రిలాక్స్గా కూర్చొని. అంకిత్, నువ్వేం చేస్తావో చేసుకో, నాకు సంబంధం లేదు అని చెప్పాడు కోపంగా. వేద్, అవునా సరే అని చెప్పి అక్కడి నుంచి బయటికి వచ్చేసాడు. అంకిత్ కోపంగా తన ఫోన్ తీసుకుని ఎవరికో కాల్ చేసి అర్జెంట్గా వేద్ గారిని చంపేయండి, వాడు కెనడాలోనే ఉన్నాడు. అవతల వైపు నుంచి ఒక లేడీ వాయిస్ వినిపించింది. ఆ లేడీ, సార్ మాకు మీకు ఎలాంటి సంబంధం లేదు, ఆ వేద్ బాబు మా మనుషులని పోలీస్ స్టేషన్లో పెట్టించాడు, అతను ఎంతకైనా తెగిస్తారు, సో మీరు వేరే వాళ్ళని చూసుకోండి అని చెప్పి ఫోన్ పెట్టేసింది. అంకిత్ కోపంగా ఫోన్ని కింద పెట్టేశాడు. వేద్ బయటకు వచ్చి తనకి తెలిసిన ఒక హ్యాకర్ ద్వారా అంకిత్ ఫోన్ హ్యాక్ చేయించి తన ఫోన్కి తన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయినట్టు ఫేక్ న్యూస్ చూపించాడు. అంకిత్ అక్కడి నుంచి విసురుగా లేచి అక్కడి నుంచి వెళ్ళిపోతూ వెనక్కి తిరిగి సంజుని చూస్తూ, ఇంకా నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అంకిత్ వెళ్ళిపోయిన తర్వాత ఏడుస్తూ అలానే బెడ్ మీద పడుకుని ఏడుస్తూ ఉండిపోయింది.
అంకిత్ కోపంగా తన ఫ్లాట్కి చేరుకుని కాసేపు బాగా ఆలోచించాడు. ఒక ఆలోచన మెదలగానే ఫోన్ చేతిలోకి తీసుకున్నాడు. కానీ అప్పటికే తన మొబైల్ హ్యాక్ చేసి ఉండటంతో అంకిత్ వీడియోస్ కేవలం తనకి మాత్రమే వచ్చేలా సెట్ చేశాడు వేద్. అంకిత్ ఫోన్ ఓపెన్ చేయగానే వరుసగా తన ఫోన్కి నోటిఫికేషన్స్ వస్తున్నాయి. ఏంటివి అని విసురుగా ఓపెన్ చేసి చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయాడు. వెంటనే కోపంగా వేద్కి కాల్ చేశాడు. వేద్ హలో అన్నాడు ధీమాగా. అంకిత్ రే మీ మీడియాకి రిలీజ్ చేసేసావా అని అడిగాడు భయంగా. వేద్ అవునారా అని చెప్పాడు నవ్వు ఆపుకుంటూ. అంకిత్ నేను అస్సలు వదలనురా అని చెప్పాడు కసిగా. అంకిత్ వేద్ మాటలు నమ్మకుండా టీవీ ఆన్ చేసి మ్యూట్లో పెట్టి ఇండియన్ న్యూస్ ఛానల్స్ పెట్టాడు. ఎందులోనూ తన గురించిన న్యూస్ లేకపోవడంతో కోపంగా వేద్ నాతో గేమ్స్ ఆడుతున్నావా అన్నాడు కోపంగా. వేద్ హే చాలా త్వరగా క్యాచ్ చేసావు, టూ స్మార్ట్ అన్నాడు నవ్వుతూ. అంకిత్ అసలు నీకేం కావాలి అన్నాడు అసహనంగా. వేద్ నా నేత్ర జోలికి నువ్వు రాకూడదు అని చెప్పాడు బేస్ వాయిస్తో. అంకిత్ ముందు నేను ఈ ప్రాబ్లం నుంచి బయటపడాలి, ఆ తర్వాత ఆ నేత్ర పని చూడొచ్చు అనుకుని సరే నేను రాను, కానీ నేను ఆ సంజనని కూడా పెళ్లి చేసుకోను అని చెప్పాడు సీరియస్గా. వేద్ సరే నీ ఇష్టం అని చెప్పి కాల్ కట్ చేసి తనకి తెలిసిన హ్యాకర్కి కాల్ చేసి వాడు వేరే మొబైల్ మార్చినా నెంబర్ మార్చినా నువ్వు వాడిని ఒక కంట కనిపెట్టుకుని ఉండు, వాడి ప్రతి మూమెంట్ నాకు తెలియాలి అని చెప్పి కాల్ కట్ చేసి రీసెర్ట్కి చేరుకున్నారు. నేత్ర అప్పటికే ఫుల్గా నిద్రలో ఉంది. తను పడుకున్నప్పుడు కూడా చాలా క్యూట్గా బుజ్జికొక పిల్లలా ఉంది. తనని అలానే చూస్తూ మెల్లగా తన పక్కకు వచ్చి తన నడుం మీద చేయి వేసి తననే చూస్తూ కూర్చున్నాడు. నేత్ర వెనక్కి తిరిగి పడుకోవడం వల్ల తన వీపు భాగం మొత్తం కనిపిస్తుంది వేద్కి. వేద్ నేత్రను చూస్తూ తన ఒంటి మీద నిన్న తను ఇచ్చిన తీపి గుర్తులు చూస్తూ నిన్న రాత్రి చాలా రఫ్గా ప్రవర్తించాను కదా, సారీరా, డ్రగ్ ఎఫెక్ట్ వల్ల నేను కంట్రోల్ తప్పాను, కానీ కనిపించవు, కానీ నీలో కూడా చాలా ఫీలింగ్స్ ఉన్నాయి బాబోయ్, లేకపోతే నిన్న నన్ను తట్టుకోవడం చాలా కష్టం, కానీ నువ్వు మాత్రం సూపర్ అహే, నేను లైఫ్ లాంగ్ హ్యాపీగా చూసుకుంటాను రా, I promise you అని చెప్పి తనని ముద్దు పెట్టుకుని అలా తన నేత్ర కౌగిలిలో పడుకొని తన బాడీ గార్డ్స్ నుంచి వచ్చిన కాల్ గురించి ఆలోచిస్తున్నాడు. ఆ కాల్ సారాంశం ఏంటో చూద్దాం. తను అంకిత్తో మాట్లాడి పెట్టేసిన తర్వాత తనకి తన బాడీ గార్డ్ నుంచి కాల్ వచ్చింది. వేద్ హలో చెప్పు వేణు అన్నాడు బేస్ వాయిస్తో. వేణు సార్ రెండు ఇంపార్టెంట్ విషయాలు ఉన్నాయి సార్. ఒకటి రిషి సార్ లక్కీ మేడంకి ప్రపోజ్ చేశారు అండ్ లక్కీ మేడం కూడా ఓకే చెప్పారు అని చెప్పాడు నవ్వుతూ. Second one and Rishi sir father Damodar గారు వచ్చారు, సుధా మేడం మీద కొంచెం ఫైర్ అయ్యారు అని వాళ్ళ మధ్య కన్వర్సేషన్ మొత్తం చెప్పాడు. ఫస్ట్ విషయం విన్న వేద్ ముఖం సంతోషంతో వికసించగా రెండో విషయం వినగానే ఒక్కసారిగా తన ఫేస్ కోపంగా మారిపోయింది. వేద్ వేణుని ఉద్దేశించి సరే నేను చూసుకుంటా, నువ్వు అందరినీ జాగ్రత్తగా చూసుకో అని చెప్పి కాల్ కట్ చేసి నేత్ర దగ్గరికి వెళ్ళాడు.
జరిగింది మొత్తం గుర్తు చేసుకుంటూ ఇప్పుడు మామయ్య ప్రాబ్లం ఏంటి? కొంపతీసి నేత్ర మీద కోపంగా ఉన్నాడా? మావయ్య నీకు నేత్ర మీద కోపం కానీ ఉంటే అది నీకే మంచిది కాదు అనుకుని ఆలోచనల మధ్య ఎప్పటికో నిద్రలోకి జారుకున్నాడు. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.